హాయ్ అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నిన్న ఈవినింగ్ అయితే నేను ఇంట్లో Bread ఉంది కదా అని చెప్పేసి కొద్దిగా స్వీట్ లాగా చేశానన్నమాట. సింపుల్గా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చండి. ఇదైతే నేను క్లియర్గా అయితే నేను మన ఛానల్లో అయితే పెట్టానండి. నేను ఆ ప్రాసెస్లో అయితే చేయలేదు, ఇంకా మామూలుగా సింపుల్గా అయితే చేసుకున్నాను. కానీ ఎలా చేశాను అనేది కూడా నేను మీకు వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. అప్పటికప్పుడు మనకి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు లేదా మనకైనా సరే తినాలి అనిపించినప్పుడు చాలా సింపుల్గా ఫాస్ట్గా అయితే చేసేసుకోవచ్చు. కొద్దిగా గిన్నెలో అయితే కొద్దిగా పంచదార వేసుకొని లైట్గా పాకం వచ్చేంత వరకు ఉంచుకున్నానండి. మరి పాకం పూర్తిగా లేత పాకం కూడా మరి కొద్దిగా వస్తే చాలు. వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇలాగా Bread ముక్కలన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని లైట్గా ఆయిల్ అయితే వేసుకొని ఇలాగా ముక్కలన్నింటినీ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది డీప్ ఫ్రై అయితే చేస్తారండి ఈ స్వీట్కి అయితే. నేనైతే డీప్ ఫ్రై అయితే చేయట్లేదు, ఎందుకంటే ఆయిల్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ అయిపోతుంది కదా. ఎందుకంటే Bread చాలా ఎక్కువగా పీల్చుకుంటుంది, అందుకని చెప్పి నేను లైట్గానే ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయిల్ ఎంత తక్కువ తింటే మనకి హెల్త్కి అంత మంచిది కదా, అందుకని చెప్పి డీప్ ఫ్రైలు ఎప్పుడు కూడా అంత ఎక్కువగా అయితే ఏమీ చేయనండి, ఏదో అప్పుడప్పుడు అయితే చేస్తాను. ఇలాంటివి అయితే మనం ఇలా లైట్గా ఆయిల్ వేసుకొని చేసుకోవడమే మంచిది. నేనైతే నూనెలో వేయించుకుంటున్నానండి. మీకు కావాలంటే నెయ్యి ఉన్నా సరే నెయ్యి నెయ్యి కూడా వేసుకొని ఇలాగ లైట్గా నెయ్యి వేసుకొని ఇలాగ బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా సరే ఉంటే వేసుకొని ఇలా కాల్చుకుంటే మనకి రెండు వైపులా కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా నేను కాల్చుకున్నాను అనమాట. ఇలాగా ఒక నిమిషం రెండు నిమిషాల తర్వాత ఇలాగ రివర్స్ చేసుకుంటూ రెండు వైపులా కూడా బాగా కాలిన తర్వాత నేను ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు స్వీట్ అది తినాలి అనిపించినా సరే, ఇంట్లో మనకి Bread ఉన్నా సరే, ఒకేసారి Bread తెచ్చింది తినకుండా ఉండిపోతుంది, ఒకేసారి అలాగ ఉండిపోతుంది కదా. అప్పుడు ఇలాంటప్పుడు ఇలా స్వీట్ చేసి పెట్టేసుకున్నాం అంటే మనకి ఒకటి త్రీ డేస్ కూడా మనకి అంచక స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లోని పాడవదు. అందుకని అప్పుడప్పుడు ఇంట్లో Bread ఏదైనా ఉంటే ఇలా చేసుకుంటాను. అలాగే మిగిలిన ముక్కలన్నింటినీ కూడా నేను సేమ్ ఆ విధంగానే ఫ్రై అయితే చేసుకున్నాను.
ఇంకా చూసారు కదా, ముక్కలన్నింటినీ కూడా ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా ఒకసారి మళ్ళీ స్టవ్ ఆన్ చేయాలి. చూసారు కదా, లైట్గా వచ్చిందండి పాకం అనేది, చాలు అంతే. మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని ఈ ముక్కలన్నింటినీ కూడా అందులో వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకో ఒకేసారి ఇలా పీసెస్ కింద ఉంచేసుకుంటానండి. లేదనంటే ఒకసారి బాగా కలుపుకుంటూ ఉంటే ముద్దలాగా అయిపోతుంది అనమాట, హల్వాలాగా అయిపోతుంది. ఆ విధంగా అయినా సరే మనం బాగా కలుపుతూ ఉంటే ముద్దలాగా హల్వాలా అయిపోతుంది. ఆ విధంగా అయినా బాగుంటుంది. లేదంటే ఒక్కోసారి ఇలాగా Bread పీసెస్ కింద ఉంచేసుకుంటానమాట. చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియో కనుక మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఇది నెక్స్ట్ డే అంటే ఈరోజు అండి మార్నింగ్ అనమాట. ఈరోజు మార్నింగ్ అయితే దోశలు వేసాను. నిన్నే పప్పు నానబెట్టానండి, పప్పు దోశకి సారీ అండి, పప్పు బియ్యం అయితే నానబెట్టాను అనమాట. దోశలు వేసుకుందాం కదా అని చెప్పేసి దోశలు వేసానండి. అలాగే చట్నీ అయితే పల్లీని పుట్నాల పప్పు చట్నీ అయితే చేశాను. ఇక్కడ కళాయిలోనే మనం కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను అనమాట. దోశల మీద వేసుకుంటాం కదా, అందుకని పక్కన వేసుకుంటున్నాను. దోశ ఒకేసారి దోశలు వేయగానే వెంటనే ఒకటి రెండు అట్లు సరిగ్గా రావు కదండి, అలాగే జరుగుతూ ఉంటుంది. నేను ఉల్లిపాయ అయితే పెట్టి క్లీన్ చేస్తానన్నమాట. చిన్న ఒక టూ డ్రాప్స్ ఆయిల్ వేసి ఉల్లిపాయ పెట్టి నీట్గా క్లీన్ చేస్తాను. క్లీన్ చేసేస్తే మనకి అట్లు అనేవి బాగా వస్తాయన్నమాట. ఒకసారి టిప్ పాటించండి, మీకు తెలిస్తే సరే, తెలియకపోతే చెప్తున్నాను. అట్లయితే చాలా మెత్తగా సాఫ్ట్గా అయితే వచ్చాయండి ఈసారి. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా వస్తాయి అన్నమాట. అంటే ఈసారి కొద్దిగా బియ్యం తక్కువైపోయినాయి అనమాట, అందువల్ల కొద్దిగా మెత్తగా వచ్చినాయి అనమాట. ఒక్కొక్కసారి మ్యాక్సిమం బియ్యం ఎక్కువగానే వేస్తూ ఉంటానన్నమాట, కొద్దిగా క్రిస్పీగా అన్నీ వస్తాయి కదా అని చెప్పేసి. ఈసారి కొద్దిగా ఎక్కువ బియ్యం వేయలేదండి, తక్కువ వేసాను.
ఇంకా
సరే ఒకసారి.
ఆల్రెడీ మా హస్బెండ్కి అయితే దోశలు అయితే వేసి ఇచ్చాను అనమాట. ఇంక ఇప్పుడైతే అత్తయ్య వాళ్ళ కోసమని దోశలు వేస్తున్నాను. రెడీ అయిపోయి ఇంక నేను కూడా దోశలు వేసుకొని తినేసాను. ఇక్కడ బియ్యం అయితే కడిగి పెట్టుకుంటున్నానండి ఇంకా రైస్కి. ఇంకా స్నానం అయితే చేసి వచ్చేసాను అనమాట. స్నానం చేసి వచ్చేసిన తర్వాత ఇలాగా బియ్యం అయితే కడిగేసుకుంటున్నాను. ఈరోజైతే బర్బాటీ కర్రీ చేద్దాం కదా అని, అంటే కొంతమంది బర్బాటీ అంటారు, కొంతమంది పొడుగు చిక్కుడు అంటారు, లాంగ్ బీన్స్ అంటారు కదండి, అవన్నమాట. ఆ కర్రీ చేద్దాం కదా అని చెప్పేసి ఇంకా రైస్ పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే నానబెడతాను కదా. మొన్న డీమార్ట్ నుంచి తెచ్చినవి కొన్ని డబ్బాలు ఖాళీగా లేవని చెప్పేసి వేయలేదనమాట. కొన్ని పొట్లాలు అలాగే ఉండిపోయాయి. అవి కొద్దిగా డబ్బాలు ఖాళీ అయిన తర్వాత ఇప్పుడైతే అవి అయితే వేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా బీన్స్ అయితే చెప్పాను కదండి, డబ్బాల్లో అయితే నేను స్టోర్ చేసుకుంటాను అని చెప్పేసి ఫ్రిడ్జ్లో అయితే డబ్బాల్లో అయితే నేను స్టోర్ చేసుకుంటాను. పాడవ్వండి, చా మనకి వారం రోజులు కూడా చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయన్నమాట కాయగూరలు ఏవైనా సరే. మనకి బీన్స్ అనేది ఫ ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని చెప్పి వారానికి ఒకసారి చిక్కుడుకాయ కానీ ఇలాగ బరబాటి కానీ ఏదో ఒక ఫైబర్ అనేది ఉన్నది కంపల్సరీగా అయితే తీసుకుంటాను. ఫైబర్ అనేది కూడా మనకి హెల్త్కి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మెయిన్ మనకి డైజెషన్ ప్రాబ్లమ్కి వాటికి కూడా చాలా మంచిది. ఇంకా దీని కంటిన్యూషన్ అయితే రేపు మళ్ళీ వీడియోలో అయితే కలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.